Dear students and parents, welcome to Doctor T C S Career Guidance. Students and parents, Best Engineering College in India video సిరీస్లో భాగంగా ఇది వచ్చేసి మీకు సెవెంత్ వీడియో. ఇప్పటి వరకు సిక్స్ Videos చేశాను. ఆ సిక్స్ వీడియోస్లో కూడా మీకు ఇండియాలో ఉన్నటువంటి Best Engineering college యొక్క లిస్ట్ అనేది ఇవ్వడం అనేది జరిగిందనమాట. బెస్ట్ అంటే ఐఐటీస్, ఎన్ఐటీస్, టాప్ త్రిబుల్ ఐటీస్ ఏవైతే ఉన్నాయో అక్కడ మీకు సీట్ రానట్లయితే ఈ కాలేజ్లో కూడా మీరు జాయిన్ అయ్యి ఒక డీసెంట్ ప్లేస్మెంట్స్ని తీసుకోవచ్చు అనే ఉద్దేశంతో ఈ వీడియో సిరీస్ని కంటిన్యూ చేస్తున్నాను. సో ఇప్పటి వరకు ఆరు కాలేజ్ గురించి ఆరు వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం అనేది జరిగింది. ఇది ఏడో వీడియో, సెవెంత్ కాలేజ్ గురించి ఈరోజు మనం ఈ వీడియో డిస్కస్ చేయబోతున్నాం. ప్రీవియస్ Videos కనుక మీరు చూడకుండా ఉన్నట్లయితే వాటి యొక్క లింక్స్ అన్ని కూడా డిస్క్రిప్షన్లో ఇచ్చాను, వెళ్ళి చూడండి. సో ఈ కాలేజ్ అన్నీ కూడా కొంతమేర ఇండియాలో ఉన్నటువంటి డీసెంట్ కాలేజ్ కాబట్టి సో ప్రతి ఒక్కరు కూడా మీకు ఏమన్నా IITs, NITs, JoSAA counselling miss అవుతున్నట్లయితే ఈ కాలేజ్ మీద కూడా మీరు దృష్టి పెట్టవచ్చు అనమాట. అదేవిధంగా మీరు ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే, ఇప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. సో చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. సబ్స్క్రిప్షన్ చేసినట్లయితే మీరు మాకు ఇచ్చేటువంటి ఎంకరేజ్మెంట్ అనమాట. అదేవిధంగా ఈ వీడియో నచ్చినట్లయితే ఒక క్షణం ఆగి ఒక లైక్ అయితే ఇవ్వండి. లైక్ ఇచ్చినట్లయితే ఒక నలుగురు స్టూడెంట్స్కి చేరుతుంది కాబట్టి సో ఒక లైక్ అయితే ఇవ్వండి. మన ఛానల్ ద్వారా అందిస్తున్నటువంటి skill test eighth class and above students, I I T ఫౌండేషన్లో ఉన్న, టెన్త్ క్లాస్ కంప్లీట్ కాబోతున్నా, ఇయర్ ఇంటర్మీడియట్ కంప్లీట్ కాబోతున్నా, కెరియర్లో ఎటువంటి కన్ఫ్యూజన్ అనేది ఉన్నా కానీ మన artificial intelligence and machine learning software ద్వారా మీరు స్కిల్ టెస్ట్ రాసి ఆన్లైన్లోనే మీ స్కిల్స్ తెలుసుకొని మీ కెరియర్ని డిజైన్ చేసుకోవచ్చు. అదేవిధంగా కాలేజ్ సెలక్షన్ గైడెన్స్లో, కౌన్సిలింగ్ విధానంలో మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా, కన్ఫ్యూజన్స్ ఉన్నా నా గైడెన్స్ ద్వారా, మెంటర్షిప్ అనే ప్రోగ్రామ్ ద్వారా మీరు నాతో కాంటాక్ట్లో ఉండి నా గైడెన్స్ తీసుకోవచ్చు. ఈ రెండింటి కూడా మీరు చేయవలసిందల్లా నా వాట్సాప్ నెంబర్కి హాయ్ అని మెసేజ్ పెడితే మీకు ఒక మెసేజ్ వస్తుంది. ఆ మెసేజ్లో మీకు కావాల్సినటువంటి సర్వీస్ని మీరు తీసుకొని సో నాతో మీరు ఈ మీ అడ్మిషన్ ప్రాసెస్ అయ్యేంత వరకు జర్నీ చేయొచ్చు అనమాట. ఇక మనం వీళ్ళకి వెళ్ళినట్లయితే ఈరోజు మనం డిస్కస్ చేయబోయేటువంటి కాలేజ్ వచ్చేసి డెహ్రాడూన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ, ఉత్తరాంచల్లో ఉంది. డెహ్రాడూన్ అనగానే మీరు భయపడాల్సిన అవసరం లేదు. చాలామంది ఫీడ్బ్యాక్ తీసుకున్న తర్వాతనే ఇవి కాలేజ్ గురించి మీకు చెప్తున్నాను అనమాట. ఆల్రెడీ మీకు డెహ్రాడూన్లో ఉన్నటువంటి యూపీఎస్ కాలేజ్ గురించి మీకు చెప్పాను. ఇది రెండో కాలేజ్ అనమాట. ఈ రెండు కాలేజ్ మాత్రం చాలా బాగున్నాయనేటువంటి ఫీడ్బ్యాక్ అయితే మనకైతే ఉన్నదన్నమాట. సో ఇక్కడ అట్మాస్ఫియర్ కావచ్చు, ఇక్కడ ఎడ్యుకేషన్ కావచ్చు, బెటర్గానే ఉందని చెప్పేసి పేరెంట్స్, స్టూడెంట్స్ ఇచ్చినటువంటి ఫీడ్బ్యాక్ ఆధారంగా మీకు ఇది బెస్ట్ ఇంజనీరింగ్ కాలేజ్లో ఈ కాలేజీని మేము మీకు ఇక్కడ జాయిన్ చేయడం అనేది జరిగింది. మరి ఇక్కడ అడ్మిషన్ మోడ్ ఎలా ఉంటుంది అన్నట్లయితే మీకు JEE ఎంట్రన్స్లో వచ్చినటువంటి ర్యాంక్ ఆధారంగా ఉంటుంది. అదేవిధంగా మీకు ట్వెల్త్ క్లాస్ డైరెక్ట్ అడ్మిషన్స్ అంటే మీకు ఇంటర్ ఒక టెన్ పర్సెంట్ ఆఫ్ సీట్స్ అనేది ఇంటర్లో వచ్చినటువంటి మార్క్స్ ఆధారంగా ఉంటుందన్నమాట.
అదేవిధంగా మీకు ఎన్ఆర్ఐ అండ్ స్పాన్సర్డ్ సీట్స్ అనేవి కూడా ఒక టెన్ పర్సెంటేజ్ ఉంటాయి. సో మెరిట్ బేస్డ్ కౌన్సిలింగ్ కూడా మీకు ట్వెల్త్ క్లాస్ మీద ఉంటుంది. ఇట్లా డైరెక్ట్ అడ్మిషనే కాకుండా మెరిట్ అడ్మిషన్ రెండు కూడా ఉంటాయి. ఇట్లా నాలుగు రకాల అడ్మిషన్స్ అనేది ఇక్కడ మీకు డెహ్రాడూన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీలో ఇవ్వటం అనేది జరుగుతూ ఉంది. ఇవే కాకుండా ఇంకా మనకి ఎలిజిబిలిటీ క్రైటీరియా ఏముంటుంది అనుకున్నట్లయితే ఖచ్చితంగా మీరు టెన్త్ అండ్ ట్వెల్త్ క్లాస్లో sixty percent of the marks అనేది మీకు ఖచ్చితంగా మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ, అదేవిధంగా వొకేషనల్ స్టూడెంట్స్ అయితే దానికి సంబంధించినటువంటి సబ్జెక్ట్స్లో మీకు ఖచ్చితంగా sixty percent of the marks వచ్చినట్లయితే మీకు మినిమం ఎలిజిబిలిటీ అనేది ఉంటుందన్నమాట. మరి ఇక్కడ ఫీజు ఎంత ఉంటుంది, స్కాలర్షిప్ ఏమైనా ఉందా లేదా అనుకున్నట్లయితే అవి కూడా ఉన్నాయి. ఆ వివరాలు కూడా మీకు చెప్తా. సో ఇక్కడ మీకు ఖచ్చితంగా ఫీజు అనేది బ్రాంచ్ని బట్టి మనకి ఫోర్ ఇయర్స్కి ఫైవ్ ల్యాక్స్ టు టోటల్గా నైన్ ల్యాక్స్ ఉంటుందన్నమాట. ఇక్కడ సపోజ్ మీరు కంప్యూటర్ సైన్స్ కనుక తీసుకున్నట్లయితే మీ యొక్క JEE పర్సంటేజ్ అనేది నైంటీ ఫైవ్ పర్సెంటేజ్ ఎబో ఉన్నట్లయితే మీరు రూపాయి కూడా కట్టాల్సిన అవసరం లేదు, హండ్రెడ్ పర్సెంట్ అనేది ఇక్కడ మీకు ఫ్రీ ఉంటుందన్నమాట. నైంటీ పర్సెంటేజ్ నుంచి నైంటీ ఫైవ్ పర్సెంటేజ్ ఉన్నట్లయితే ఫిఫ్టీ పర్సెంటేజ్, ఎయిటీ పర్సెంటేజ్ నుంచి నైంటీ పర్సెంటేజ్ ఇంకా మీ స్కోర్ ఉన్నట్లయితే ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్ ఫీజు రాయితీ అనేది మీకు ఇక్కడ ఉంటుందన్నమాట. ఇది C S C branch, C S C specializations. అదేవిధంగా కోర్ బ్రాంచెస్ తీసుకున్నట్లయితే మీ J E E rank on equal to ninety percentage ఉన్నట్లయితే ఫార్టీ పర్సెంటేజ్ ఫీజు రాయితీ ఉంటుంది. Seventy five to ninety percent J E E main rank ఉన్నట్లయితే మీకు ఫీజులో థర్టీ పర్సెంటేజ్ రాయితీ. Even sixty to seventy five percentage ఉన్నా కానీ ఒక ట్వంటీ పర్సెంటేజ్ మీకు ఫీజు రాయితీ అనేది ఇవ్వడం అనేది జరుగుతుందన్నమాట. ఇవే కాకుండా ప్రతి ఒక్కళ్ళకి కూడా స్కాలర్షిప్స్ అనేది వీళ్ళు ఇవ్వడం అనేది జరుగుతుంది. ఇక్కడ నేను కేవలం మీకు నైన్ మోడ్స్ ఆఫ్ స్కాలర్షిప్ మాత్రమే ఇక్కడ ఇచ్చాను. ఇవి కాకుండా చాలా స్కాలర్షిప్స్ ఉన్నాయి. సో మీరు ప్రతి ఒక్క కేటగిరీని వీళ్ళు మిస్ కానికుండా స్కాలర్షిప్స్ అనేది minimum five percentage to twenty five percentage ఇస్తున్నారు కాబట్టి సో మీరు ఒకసారి వెబ్సైట్ వెళ్ళి కూడా మీరు చెక్ చేయొచ్చు. మరి ఇటువంటి కాలేజెస్లో మనకి ప్లేస్మెంట్ ఎలా ఉంటుందని కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ చూడండి, ప్లేస్మెంట్ అనేది highest package fifty eight lakhs per annum వచ్చింది. యావరేజ్ ప్యాకేజ్ వచ్చేసి మనకి seven point five lakh per annum ఉందన్నమాట. నేను మీకు చెప్పేది అంటే ప్రతి వీడియోలో చెప్తున్నాను, ఈ వీడియోలో కూడా చెప్తున్నాను. ప్లేస్మెంట్ అనేది ఖచ్చితంగా మీరు ఏ కాలేజ్ తీసుకున్నా హైయెస్ట్ ప్యాకేజ్ ఉంటుంది, యావరేజ్ ప్యాకేజ్ ఉంటుంది. నార్మల్గా మనం యావరేజ్ ప్యాకేజీనే లెక్కలో తీసుకుంటాం. హైయెస్ట్ ప్యాకేజ్ కానీ దానికి దగ్గరలో ఉన్నటువంటి డీసెంట్ ప్యాకేజ్ కానీ మొత్తం కూడా మీ మీదే డిపెండ్ అయి ఉంటుంది అనమాట. మీరు ఎంత కష్టపడితే అంత మంచి ప్యాకేజ్ అని మీరు తీసుకోవచ్చు, కొంత డీసెంట్ కాలేజీలో మీరు జాయిన్ అయినట్లయితే. ఇక online application form last round ఇవన్నీ వచ్చినప్పుడు కూడా మళ్ళీ మీకు చెప్తాను. బట్ లాస్ట్ ఇయర్ ఆధారంగా కనుక తీసుకున్నట్లయితే లాస్ట్ ఇయర్ వచ్చేసి మీకు ఫోర్త్ మే అనేది డెడ్ లైన్గా ఉందన్నమాట అప్లై చేసుకోవడానికి. అంటే మీకు మీకు ఏప్రిల్లోనే ఈ యొక్క నోటిఫికేషన్ అనేది వచ్చే అవకాశం ఉందన్నమాట. కాబట్టి మీరు ఈ డిఐటి యూనివర్సిటీని కూడా మీ ప్రయారిటీ లిస్ట్లో పెట్టుకోండి. సో ఎప్పుడైతే మీకు టాప్ కాలేజెస్ జోసా కౌన్సిలింగ్ ద్వారా మిస్ అవుతున్నాయి అనుకున్నట్లయితే ఈ కాలేజీని కూడా మీరు జాయిన్ కావచ్చు అనమాట. ఓకే స్టూడెంట్స్, ఈ వీడియో నచ్చింది అనుకుంటూ నెక్స్ట్ వీడియో మళ్ళీ కలుద్దాం. Have a nice day. All the best for your bright future.